Hello guys, మరో కొత్త స్టోరీతో మీ ముందుకే వచ్చేసాం. ఇవాళ మనం చెప్పుకోబోయే కథ పేరు మా ప్రేమ కథ. రచించిన వారు మరెవరో కాదండి, నేనే, అంటే Sowjanya Pathiwada. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? మా ప్రేమ కథ ఎపిసోడ్ నెంబర్ 14. స్టోరీలోకి వెళ్ళిపోయే ముందు ఒక చిన్న మాట. మీకు మా ఛానల్ గురించి లేదా అప్డేట్స్ గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే మా Telegram ఛానల్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి అందులో జాయిన్ అయిపోండి. మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా అక్కడ తెలుస్తుంది. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం పదండి. వారికి కనిపించిన ఆ దృశ్యం ఏంటంటే, ఎవరో ఒక ముసుగు మనిషి ప్రజ్ఞ తలకి గన్ గురిపెట్టి ఎడమ చేతిని గట్టిగా పట్టుకొని ఉంటాడు. అతను గట్టిగా పట్టుకోవడం వల్ల ప్రజ్ఞ చెయ్యి బాగా కందిపోయి ఎర్రగా కనిపిస్తుంది. చెయ్యి నొప్పికి ప్రజ్ఞ కళ్ళలో నీళ్లు కూడా కనిపిస్తాయి నందుకి. అది చూసి అన్నగా ప్రదీప్కి బాధగా ఉంటే, ప్రేమని ఒకరికొకరు వ్యక్తపరచుకోకపోయినా ప్రజ్ఞ ప్రేమికుడిగా నందుకి బాధగా ఉంటుంది. ప్రదీప్ వాడి మీదకి వెళ్దామనుకుంటే నందు ప్రదీప్ చేయి పట్టుకొని ఆపేసి, రే ఎవరు నువ్వు, తనను వదిలే అంటాడు. రే నాటకాలు ఆడకురా, నీకు నా గురించి మొత్తం తెలిసిపోయింది అని నాకు తెలుసు అని అంటాడు అవతల వ్యక్తి. దానికి ప్రదీప్, మహేంద్ర గజపతి నాటకాలు మేమాడట్లేదు, ఇప్పటి వరకు నువ్వాడావు, ఇప్పటికైనా నీ నిజస్వరూపం నీ కుటుంబంకి చూపించు అంటాడు. ప్రదీప్ మాటలు విన్న అంజలి, అనూజ్, ఆకాంక్ష షాక్ అవుతారు. మిగిలిన వాళ్ళు కూడా షాక్ అయినా గజపతి ఫ్యామిలీ కంటే ముందుగా తేరుకొని, అసలు ఏం జరుగుతుందన్నయ్య ఇక్కడ అంటుంది సంధ్య. ఆదర్శ్ని చంపింది, ప్రార్థన వాళ్ళ నాన్నగారిని చంపింది. ప్రార్థన మరియు ప్రార్థన అమ్మగారు ఇలాంటి స్థితిలో ఉండడానికి అన్నిటికీ కారణం ఈ మహేంద్ర గజపతి మరియు అతనికి డబ్బు మీద ఉన్న ఆశ అని చెప్తాడు నందు. నందు మాటలు వింటున్న అంజలి అక్కడ కూలబడిపోయి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటారు. నాన్న ఆదర్శ్, నిన్ను ఇక్కడికి తెచ్చి నేనే నిన్ను చంపుకున్నాను రా అని చేతులు తలకి కొట్టుకొని ఏడుస్తూ ఉంటే అక్కి అనూజ్ ఆవిడ్ని కంట్రోల్ చేస్తూనే వాళ్ళ నాన్న ఎంతటి దుర్మార్గుడో తెలిసి వాళ్ళకు కూడా ఏడుపు కోపం కలగలిపి వస్తూ ఉంటాయి. ఈలోపు గజపతి మాట్లాడుతూ, రే అనూజ్, అక్కి, నేను మీకోసమే అదంతా చేశాను రా, మీరు ఇటువైపు వచ్చేయండి, మనం దీన్ని అడ్డు పెట్టుకొని ఇక్కడ నుంచి తప్పించుకుందాం అని అంటూ ఉంటే అనూజ్ పైకి లేచి, మేము అడిగామా మాకు ఆస్తి కావాలని, అందరినీ చంపేసి మాకు ఆస్తి కూడా పెట్టండి అని, ఎంత దుర్మార్గం చేశారు డాడ్, ఛీ, మిమ్మల్ని అలా పిలవాలన్నా అసహ్యంగా ఉంది నాకు. వీళ్ళకి మనతో ఆదర్శ్ అన్నయ్యతో ఎలాంటి సంబంధం లేకపోయినా ఆదర్శ్ అన్నయ్య ఆత్మశాంతి కోసం ఇంత కష్టపడ్డారు, కానీ మీరు అన్నయ్యనే చంపేశారు. మాకంటే కూడా అన్నయ్యనే మిమ్మల్ని ఎక్కువగా చూసుకునేవాడు కదా, అలాంటి అన్నయ్యని చంపడానికి మీకు మనసు ఎలా వచ్చింది అని నిలదీస్తాడు అనూజ్. ఆయనకి మనసు మనస్సాక్షి లాంటివి ఉంటే ఇలా చేసేవాడు కాదన్నయ్య.
ఆదర్శ్ అన్నయ్యని చంపేసేవాడే కాదు, ఆయన మానవ రూపంలో ఉన్న ఒక మృగం, అందుకే ఇలా చేశాడు అని అంటుంది ఆకాంక్ష. వీళ్ళిలా మాట్లాడుతూ ఉండగానే ఆశీష్ గజపతి వెనక నుంచి వెళ్ళి అతని చేతి మీద ఫ్లవర్ వాస్తో కొడతాడు. ఆ కొట్టడంతో అతని చేతిలోంచి గన్ కింద పడిపోతే ఒక్కసారిగా నందు ఫాస్ట్గా వెళ్ళి ప్రజ్ఞని పక్కకు లాగేస్తాడు. ప్రదీప్ మహేంద్రని పట్టుకుంటాడు. అతను ప్రదీప్ని విడిపించుకోవాలని చూడడంతో ఆశీష్ కూడా మరొక వైపు పట్టుకుంటాడు. ఈలోపు ప్రజ్ఞకి ఏం కాలేదు అని నందు కన్ఫర్మ్ చేసుకుని మహేంద్ర ఎదురుగా వచ్చి, సిగ్గులేదు ఆస్తి కోసం నీ ఇంట్లో వాళ్ళకి కీడు తలపెట్టడానికి అని అడుగుతాడు. రే అసలు నువ్వెవడ్రా, అనవసరంగా మధ్యలో దూరి అయిపోయిన గతాన్ని మళ్ళీ తవ్వి నన్ను జైల్లోకి తొయ్యాలని చూస్తున్నావు? ఇది అనేది లేకపోతే అసలు మీరు ఇక్కడి వరకు వచ్చేవాళ్ళు కాదు. ఈరోజు నేను నా కుటుంబం ముందు బయటపడేవాడినే కాదు, ముందు దీన్ని చంపేయాలి అని కోపంతో ఊగిపోతూ ఉంటాడు. శాండీ సుమ అతను మాట్లాడిన మాటలకి భయపడి ప్రజ్ఞ దగ్గరకు వెళ్ళి తనని గట్టిగా పట్టుకుంటారు. ప్రజ్ఞ వాళ్ళతో, భయపడకండి, అన్నయ్య నందు గారు ఉన్నారు కదా, ఏం కాదు అని, నందుగారు మీకు ఒక విషయం చెప్పాలి అంటుంది. ఏంటమ్మో అని అడగగా, ఇతను ప్రార్థనని ఆద్యని చంపడానికి ప్లాన్ చేశాడు, ఆ విషయం విన్నాననే నా తలకి గురిపెట్టాడు అంటుంది. ఆ మాటలు విన్న అంజలి ఇంకా తన కోపం ఆపుకోలేక మహేంద్ర దగ్గరకు వచ్చి రెండు చెప్పలు చెల్లుమనిపించి, నందు ప్రదీప్ ఇలాంటి వాడిని నాకు చూడాలన్నా చిరాగ్గా ఉంది, వీడిని ఇక్కడి నుంచి తీసుకువెళ్ళి జైల్లో వేసేయండి అని అంటుంది ఏడుస్తూ. దానికి నందు, ఆంటీ మీకు ఇంకొక విషయం కూడా చెప్పాలి, కానీ మీరు ఎక్కువగా రియాక్ట్ అవ్వకూడదు అని అంటే, ఇంతకన్నా ఘోరం ఇంకేముంటుందిలే నందు చెప్పు అంటుంది అంజలి. మీ అక్క బావగారు యాక్సిడెంట్లో చనిపోలేదు, వాళ్ళు కూడా ఈ మహేంద్ర డబ్బు పిచ్చికి బలైపోయారు అని అంటాడు. ఇంకా అది విన్న అంజలి ఎంత కంట్రోల్ చేసుకోవాలనుకున్నా కంట్రోల్ అవ్వక ఏడుస్తూనే ఉండి సడన్గా పక్కకి వెళ్ళి మహేంద్ర దగ్గర నుంచి పడిపోయిన గన్ తీసుకుని మహేంద్రని కాల్చేస్తారు. సెకండ్స్లో జరిగిపోయిన ఈ సంఘటనకి అందరూ ఆశ్చర్యపోతారు. ఇంకా ప్రదీప్ అంజలి చేతిలో నుంచి గన్ తీసుకుని మహేంద్రని చెక్ చేస్తే అప్పటికే మహేంద్ర చనిపోయి ఉంటాడు. ఇంకా ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసి ఆత్మరక్షణ కోసం అంజలి మహేంద్రని షూట్ చేశారు అని పోలీసులకి ఇంట్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ చూపించడంతో వాళ్ళు కూడా కేసు కొట్టేస్తారు. ఆదర్శ్ కేసులో ఆదర్శ్ పెదనాన్నని మహాలక్ష్మి అన్నయ్య అని రాములుని జైల్లో వేస్తారు. ఆదర్శ్ పెదనాన్నకి 12 సంవత్సరాలు, మహాలక్ష్మి అన్నయ్యకి 4 సంవత్సరాలు, రాములుకి 7 సంవత్సరాలు జైలు శిక్ష పడుతుంది. అన్నీ అయిన తర్వాత అనుజ్ హాస్పిటల్లో వర్క్ చేసుకుంటూనే బిజినెస్ కూడా చూసుకోవడానికి ఎండీగా ఛార్జ్ తీసుకోగా ఆకాంక్షని సీఈఓ చేస్తారు. మన ప్రజ్ఞ అండ్ కో ఇంకా ప్రదీప్ నందు ఆ రోజు రాత్రికి ఫ్లైట్ బుక్ చేసుకోగా ఆద్యని కూడా తీసుకెళ్లడం కోసం అంజలి రూమ్కి వచ్చిన ప్రజ్ఞ ఆద్యని పట్టుకుని ఉన్న అంజలిని చూసి ఆద్య కొన్ని రోజులు ఆవిడ దగ్గర ఉండడం బెటర్ అనుకొని వెనక్కి వెళ్ళిపోతుంది. వీళ్ళు వెళ్ళిపోతున్నారని తెలిసిన ఆకాంక్షకి తన మనసు మాత్రం దిగులతో నిండిపోతుంది. ఇన్ని రోజులు ప్రదీప్ నందు కేసు హడావిడిలో ఉండడంతో అసలు ప్రదీప్తో మాట్లాడడానికి కూడా తనకి సమయం దొరకదు. ఇప్పుడు మాట్లాడాలన్నా ప్రదీప్ ఎలా రియాక్ట్ అవుతాడో అన్న భయంతో దిగులుగా ఉండిపోతుంది ఆకాంక్ష.
ఈ విషయం తెలుసుకున్న మన ముగ్గురు భామలు వాళ్ళిద్దరినీ కలపడం కోసం ఒక ప్లాన్ వేసి అందులో ఆశీష్ వినయ్ని కూడా కలుపుకొని ఒక హోటల్లో వీళ్ళిద్దరి డేట్కి ప్లాన్ చేస్తారన్నమాట. డేట్ అయితే ప్లాన్ చేశారు కానీ ప్రదీప్ని అక్కడికి ఎలా పంపాలి అనేది పెద్ద తలనొప్పిలా తయారైంది వాళ్ళకి. అలా ఆలోచిస్తున్న వాళ్ళకి మొదట గుర్తొచ్చిన పర్సన్ నందు. ఇంకా అందరూ ఒక ప్లాన్ వేసుకొని నందుకి చెప్పి ప్రదీప్ని పంపించాలి అని డిసైడ్ అవుతారు. కానీ నందుతో మాట్లాడేదెవరు, నందుని ప్లాన్కి ఒప్పించేదెవరు? అందరూ ప్రజ్ఞ వైపు తిరిగి చూస్తారు. ప్రజ్ఞ వాళ్ళందరి చూపులు అర్థం చేసుకొని, నోనో నా వల్ల కాదు, మీరు నన్ను ఇరికించాలని చూడకండి. అమ్మో ప్లీజ్ రా, నువ్వే నందు గారిని ఒప్పించాలిరా, అక్కి కోసం మీ అన్నయ్య ఒక ఇంటివాడు అవ్వడం కోసం అని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తారు అందరూ కలిపి. ఇంకా చేసేదేమీ లేక ప్రజ్ఞ నందు రూమ్కి వెళ్తుంది. నందుగారు అని పిలిస్తే ల్యాప్టాప్లో ఏదో వర్క్ చూసుకుంటున్న నందు తల పైకెత్తి ఏంటమ్ము అని అడుగుతాడు. అమ్ము పాప నందుకి దగ్గరగా నుంచొని, మీరు నాకు ఒక హెల్ప్ చేయాలి నందు గారు అని ముద్దుగా అడుగుతుంది. నందు ల్యాప్టాప్ పక్కన పెట్టేసి అమ్ము చేపట్టుకొని లాగి తన ఒళ్ళో కూర్చోబెట్టుకొని, ఏం హెల్ప్ కావాలి అమ్ము మేడంకి అని ప్రజ్ఞ మేడం వంపుల్లో తల దాచుకుంటూ అడుగుతాడు. నందు అలా చేసేసరికి ప్రజ్ఞకి కంగారు వచ్చేసి, నందుగారు ఏం చేస్తున్నారు, వదలండి, ఎవరైనా చూస్తారు అని అంటుంది. ఎవరూ చూడర్లే అమ్ము, కొంచెం సేపు కదలకు, ఈ వర్క్ వల్ల స్ట్రెస్ ఎక్కువైపోయింది అంటాడు. ఇంకా ప్రజ్ఞ కదలకుండా ఒక చేత్తోనే నందు తల మసాజ్ చేస్తూ వచ్చిన విషయం మర్చిపోయి వేరే ఏవో ఊసులు చెప్తూ ఉంటే నందు వింటూ ఉంటాడు. వాళ్ళ ఏకాంతాన్ని డిస్టర్బ్ చేయడానికి అన్నట్టు ప్రజ్ఞ ఫోన్కి మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ టోన్ వినిపించినా పెద్దగా పట్టించుకోక ఇంకా అలానే ఉంటారు ప్రజ్ఞ అండ్ నందు. ఒక్క మెసేజ్తో ఆగకుండా పదే పదే మెసేజెస్ రావడంతో ప్రజ్ఞ ఓపెన్ చేసేసరికి ఆ మెసేజెస్ శాండీ పాప నుంచి వచ్చి ఉంటాయి. ఓ దున్నపోతు, అడ్డగాడిద, పంది, నక్క, కుక్క, నీకు చెప్పిన పనేంటి, నువ్వు చేసిన పనేంటే, మా అన్నతో చేసిన రొమాన్స్ అయిపోతే మ్యాటర్ చెప్పు దేడిదానా అని మెసేజ్ ఉండడంతో ప్రజ్ఞకి అప్పుడు తను వచ్చిన విషయం గుర్తొచ్చి, నందుగారు నాకు హెల్ప్ అని మాట పూర్తి చేసేలోపు, చెప్పమ్ము ఏం హెల్ప్ కావాలి అని అంటాడు. అది మరి ఏంటంటే అన్నయ్యని పలానా హోటల్కి తీసుకువెళ్ళాలి మీరు అని ప్రజ్ఞ అంటుంది. అంతేనా, అయినా ఎందుకు, ఏమైనా సర్ప్రైజ్ పార్టీనా అని నందు అడిగితే, అంటే మరి అది మేము అక్కికి అన్నయ్యకి డిన్నర్ డేట్ ప్లాన్ చేశాము అని తడబడుతూ చెప్తుంది ప్రజ్ఞ. అబ్బో అయితే నా ఫ్రెండ్ గాడు త్వరలో ఒక ఇంటివాడు అవబోతున్నాడు అనమాట అని నందు అంటే, అన్నయ్యకి ఇష్టమో లేదో తెలీదు కానీ అక్కికి మాత్రం అన్నయ్య అంటే చాలా ఇష్టం, అందుకే అన్నయ్యకి చెప్పకుండా ప్లాన్ చేశాము. కానీ నేను అన్నయ్యతో మాట్లాడితే ఖచ్చితంగా కనిపెట్టేస్తాడు, అందుకే మిమ్మల్ని హెల్ప్ చేయమని అంటున్నా. మరీ ఇంతగా చెప్పక్కర్లేదమ్ము, నేను వాడిని అక్కడికి తీసుకువెళ్ళడం అయితే తీసుకువెళ్తాను, కానీ వాడు అక్కడ ఉండడమే నాకు డౌట్ అంటాడు. అలా ఏం ఉండదులే నందుగారు, మీరు తీసుకుని వెళ్ళండి, తర్వాత అక్కి చూసుకుంటుంది అని కాన్ఫిడెంట్తో చెప్తుంది ప్రజ్ఞ పాప. చూద్దాం వీళ్ళ ప్లాన్ ఎంతవరకు ఫలిస్తుంది అనేది. సో అలా ఆఫ్టర్నూన్ గడిచిపోయి ఈవినింగ్ 6 అయింది. ఇంకా నందు వెళ్ళి ప్రదీప్కి ఒక డ్రెస్ ఇచ్చి, రెడీ అవరా బయటికి వెళ్ళాలి అని అంటాడు. దానికి ప్రదీప్, కొత్త డ్రెస్ ఎందుకురా అంటే, ఏం లేదు, నేను తీసుకున్నా, సో అప్పుడు నీకు ఆశిష్కి వినయ్కి అనుజ్కి బాగుంటాయని అందరికీ కలిపి తీసుకున్నా, సో ఆ డ్రెస్ వేసుకుని రా బయటికి వెళ్దాం అని చెప్పేసరికి ప్రదీప్ ఓకే అని రెడీ అవుతాడు. నందు ప్రదీప్ని తీసుకొని ముందు కారులో వెళ్తే వాళ్ళని ఫాలో చేస్తారు మన ప్రజ్ఞ అండ్ కో విత్ అక్కి పాప వితౌట్ అనుజ్. పాపం బాబు హాస్పిటల్ అండ్ బిజినెస్ అని బిజీగా ఉన్నాడు. అలా హోటల్కి రీచ్ అయిన తర్వాత ప్రదీప్కి టేబుల్ నెంబర్ చెప్పి అక్కడికి వెళ్ళి కూర్చో, నేను ఇప్పుడే వస్తాను అని సైడ్ అయిపోతాడు నందు. ప్రజ్ఞ వాళ్ళు కూడా అక్కడికి రీచ్ అయిన తర్వాత అక్కినేని వెళ్ళు అని అంటే, నాకు భయంగా ఉంది ప్రజ్ఞ, అసలే ఆయన పోలీస్, లాగిపెట్టి ఒక్కడు కొట్టారనుకో అక్కడే చచ్చిపోతాను, అసలే మా అమ్మకు ఒక్కగానొక్క ఆడపిల్లని అని అంటుంది. దానికి శాండీ, ప్రజ్ఞ అండ్ సుమ అక్కి మెడ పట్టుకొని, చూడు చాలా ప్లాన్ చేసి మరీ మా అన్నని ఇక్కడికి తీసుకొచ్చి నీకు అప్పచెప్తే ఇలా భయపడతావా, అసలు నువ్వు ఇప్పుడు కానీ వెళ్ళలే అనుకో, మా అన్న నిన్ను ఒప్పుకున్నా నేను మాత్రం ఒప్పుకోను, ముందే చెప్తున్నా, తర్వాత నీ ఇష్టం అని నందును చూసి పక్కకు వెళ్ళిపోతుంది ప్రజ్ఞ. దానికి ఓసే అక్కి, అది అన్నంత పని చేస్తుంది, నువ్వు ఇప్పుడు వెళ్ళకపోతే నీకు ప్రదీప్ బావకి ఇంకా ఎక్కువ గొడవలు క్రియేట్ చేసి మిమ్మల్ని విడదీసేస్తుంది, అది మంచిగా కోఆపరేట్ చేసినప్పుడే నీకు ఛాన్స్, ఈ ఛాన్స్ మిస్ చేసుకున్నావో నీకు లైఫ్లో ప్రదీప్ బావ దొరకడు, ఇంకా నీ ఇష్టం అని ఫుల్గా అక్కినేని భయపెట్టేస్తుంది శాండీ. అక్కి భయపడి అమ్మో నేను వెళ్తాను అని అడుగులో అడుగు వేసుకుంటూ మెల్లగా వెళ్తుంది. ఏహే ఫాస్ట్గా వెళ్ళు, ఇలాగే వెళ్తే రేపు రాత్రి కానీ టేబుల్ దగ్గరికి వెళ్ళు అని సుమ అరవడంతో భయపడి పరుగందుకుంటుంది అక్కి. ప్రదీప్ ఏం చేస్తున్నాడో చూద్దాం రండి. టేబుల్ దగ్గరికి వెళ్ళిన ప్రదీప్కి అక్కడ అంబియన్స్, ఆ టేబుల్ మీద డెకరేషన్ అంతా చూసి అయోమయంగా కరెక్ట్ టేబుల్ దగ్గరికి వచ్చానా అని వెయిటర్ని పిలిచి డబుల్ చెక్ చేసుకొని ఆ టేబుల్ దగ్గర ఉన్న ఒక చైర్లో కూర్చొని వీడేంటి నన్ను ఎలాంటి ప్లేస్కి తీసుకొచ్చాడు అని అనుకుంటాడు. అక్కడ డెకరేషన్ ఎలా ఉందంటే ఒక సెపరేట్ క్యాబిన్కి మధ్యలో ఒక టేబుల్, ఎదురు ఎదురుగా చైర్స్, ఆ టేబుల్ మీద ఒకవైపు red wine and glasses, table మధ్యలో హార్ట్ షేప్లో రోజ్ పెటల్స్ వేసి ఆ హార్ట్లో ఒక క్యాండిల్ పెట్టి ఉంటుంది. రూమ్లో మరోవైపు ఫుడ్ ట్రాలీలో పెట్టి ఉంటుంది. రూమ్ అంతా డిమ్డ్ లైట్స్తో చాలా రొమాంటిక్గా ఉంటుంది. ప్రదీప్ ఆలోచనలో ఉండగానే అక్కడికి వస్తుంది అక్కి. డోర్ తీసిన సౌండ్కి అటువైపు చూసిన ప్రదీప్కి అక్కి అపరంజి బొమ్మలా కనిపిస్తుంది. Red long one piece western డ్రెస్లో లైట్ మేకప్తో చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది. అక్కినేని అక్కడ చూసిన ప్రదీప్కి మ్యాటర్ అంతా అర్థమవుతుంది. కానీ అక్కినేని రమ్మని కానీ కూర్చోమని కూడా అనడు. ఇంకా ధైర్యం చేసి అక్కినే ప్రదీప్ దగ్గరికి వచ్చి కూర్చుని, ముందుగా మీకు చెప్పకుండా ఇదంతా చేసినందుకు సారీ అని తలదించుకుంటుంది. ఈరోజు చెప్పకపోతే ఇంకా మీరు దూరం అయిపోతారు అనిపించింది, అందుకే ఇలా ప్లాన్ చేశాను అని ప్రజ్ఞ వల్ల పేర్లు తీసుకురాకుండా తనే ప్లాన్ చేసినట్టు చెప్తుంది. ఎందుకంటే మళ్ళీ ప్రదీప్కి ఇష్టం లేకపోతే ఎక్కడ ప్రజ్ఞ వాళ్ళని తిడతాడు అని. అక్కి అంతగా మాట్లాడుతున్నా ప్రదీప్ ఒక్క మాట కూడా మాట్లాడు. ప్రదీప్ అలా ఉండడం చూసి అక్కికి బాధగా అనిపించి, నాకు అర్థమైంది మీకు నేనంటే ఇష్టం లేదు అని, మీకు నేనంటే ఇష్టం ఉన్నా లేకపోయినా నేను మిమ్మల్ని ఎప్పటికీ ఇబ్బంది పెట్టను, కానీ ఒక్క మాట చెప్పాలి అని అనుకుంటున్నాను అని పైకి లేచి, I love you Pradeep గారు, మీకు ఇష్టం లేదు కాబట్టి ఇక నుంచి నేను మీకు కనిపించను అని కళ్ళల్లో నుంచి నీళ్లు వచ్చేస్తుంటే ఇంకా అక్కడ ఉండలేను అని అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి అడుగులు వేస్తుంది అక్కి. ప్రదీప్ అక్కినేని కొంచెం సేపు పక్కన పెట్టేసి మిగిలిన జంటలు ఏం చేస్తున్నారో ఒక లుక్ వేసేద్దాం రండి. అక్కి లోపలికి వెళ్ళకముందు నందు కనిపించగానే పక్కకు వెళ్ళిపోతుంది ప్రజ్ఞ. ప్రజ్ఞ నందు దగ్గరకు వెళ్ళగానే నందు ప్రజ్ఞను తీసుకొని సేమ్ హోటల్ రూఫ్ మీదకి వెళ్తారు. అక్కడికి వెళ్ళి చూసిన ప్రజ్ఞ షాక్ అయిపోతుంది. ఎందుకంటే అక్కడ candle light plus moon light dinner arrange చేసి ఉంటుంది. అదంతా నందు ప్లాన్ అని అర్థమయ్యి నందు వైపు తిరిగి, ఎందుకేనా శారీలో చూడాలనుంది శారీ కట్టుకో అని చెప్పారు, నిజంగానే నేను శారీలో చూడాలనిపించింది అమ్మో, అలానే డేట్ అరేంజ్ చేశాను, అసలే ఇది మనకి ఫస్ట్ డిన్నర్ డేట్ కదా అని ప్రజ్ఞ కూర్చోవడానికి చైర్ జరుపుతాడు. ప్రజ్ఞ కూర్చున్న తర్వాత నందు కూడా ఆపోజిట్ చైర్లో కూర్చొని ప్రజ్ఞ వైపు చూస్తూ ఉంటాడు. ప్రజ్ఞ మాత్రం ఆ హోటల్ పక్కనే బీచ్ ఉండడంతో ఆ బీచ్ వ్యూ చూస్తూ ఉంటుంది. రూఫ్ టాప్ అవ్వడంతో గాలి చల్లగా వేయడంతో ప్రజ్ఞ కురులు గాలికి నాట్యం ఆడుతూ ఉంటాయి. అది చూసిన నందు అప్రయత్నంగా చైర్లోంచి లేచి ప్రజ్ఞ కురులు తన చెవి వెనుక పెడతాడు. నందు అలా చేయడంతో ప్రజ్ఞ నందు వైపు తిరిగి నందు కళ్ళలోకి సూటిగా చూడలేక సిగ్గుపడుతూ ఉంటుంది. ప్రజ్ఞని కింద నుంచి పైకి అలా స్కాన్ చేస్తాడు నందు. క్రీమ్ కలర్ శారీలో గాలికి అటు ఇటు ఊగుతున్న పెద్ద పెద్ద జుంకాలతో, లైట్గా మేకప్ వేయడంతో మెరిసిపోతున్న మోముతో, కనుబొమ్మల మధ్య స్టోన్ స్టిక్కర్, కళ్ళకి కాజల్ పెట్టి పెదవులకి లైట్గా రెడ్ లిప్స్టిక్ వేసి ఉంటుంది. నందు కళ్ళు ప్రజ్ఞ పెదవుల దగ్గరికి వచ్చేసరికి ఇంకక్కడి నుంచి కదలను అని మారం చేయడంతో మెదడు ఆ పెదవులు ఎలా అయినా నీ పెదవులతో బంధించు అని చెప్పడంతో తన మెదడు చెప్పినట్టే చేయాలి అని పైకి లేచిన నందుని ఏమైంది నందు గారు అని ప్రజ్ఞ పిలిచేసరికి అప్పుడు వాస్తవంలోకి వస్తాడు నందు. అమ్మో ఇంకొంచెం సేపు ఉంటే నాకేదో అయిపోయేలా ఉంది అనుకొని డిన్నర్ చేద్దామా అని అడుగుతాడు. సరే అని ఇద్దరు ప్లేట్స్లో ఫుడ్ సర్వ్ చేస్తుంది ప్రజ్ఞ. వీళ్ళు తినేసేలోపు మిగతా రెండు జంటలను పలకరించేద్దాం. అక్కి వెళ్ళిన తర్వాత ప్రజ్ఞ కోసం చూసిన మిగిలిన జంటలకు ప్రజ్ఞ ఎక్కడా కనిపించకపోవడంతో వెతకడం స్టార్ట్ చేస్తారు. అలా వెతుకుతున్న వాళ్ళకి నందు నుంచి మెసేజ్ వస్తుంది. వినయ్ సుమకి టేబుల్ నెంబర్ 15 అని, శాండీ ఆశీష్లకి టేబుల్ నెంబర్ 19 వచ్చి go and enjoy your dinner date అని వస్తుంది ఇద్దరికి కామన్గా. అక్కి ప్రదీప్లకి వేరే క్యాబిన్ ఉన్నట్టే ఈ జంటలకు కూడా సెపరేట్ క్యాబిన్ ఉంటుంది. ఇంకా అందరికీ అర్థమవుతుంది నందు ఇదంతా ప్లాన్ చేశాడు అని. ఇంకా ఎవరి టేబుల్ దగ్గరికి వాళ్ళు వెళ్తారు. వినయ్ సుమ వాళ్ళు క్యాబిన్లోకి వెళ్ళగానే వినయ్ సుమని దగ్గరికి తీసుకొని గట్టిగా కిస్ చేస్తాడు. అనుకోని చర్యకి సుమ షాక్ అయిన వెంటనే తేరుకొని వినయ్కి ముద్దులో తన వంతు సహకారం అందిస్తుంది. అలా ఒక 5 మినిట్స్ కిస్ చేసుకొని తర్వాత టేబుల్ దగ్గర కూర్చొని తింటూ కబుర్లు చెప్పుకుంటారు. ఇక ఆశీష్ మరియు సంధ్య వాళ్ళు క్యాబిన్కి వెళ్ళారనే మాటే కానీ ఇద్దరు ప్రదీప్కి తెలిసిపోయింది అని టెన్షన్ పడుతూ నందుని డేట్ అరేంజ్మెంట్స్ అన్నీ చేశాడనే విషయాన్ని మర్చిపోతారు. తర్వాత కొంచెం సేపటికి ఏదైతే అది అయింది అనుకొని టెన్షన్ వదిలేసి అక్కడే ఉన్న ఫుడ్ పెట్టుకొని ఒకరికొకరు కబుర్లు చెప్పుకుంటూ తినిపించుకుంటారు.
Back to hero heroine. Nandu Pragna ఇద్దరు డిన్నర్ చేసేసి అక్కడున్న బౌల్స్ అన్నీ పక్కన పెట్టేసి ఆ చల్లగాలికి మనసు ప్రశాంతంగా ఉండే కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. అంటే ప్రజ్ఞ చెప్తుంటే నందు వింటాడు. ప్రజ్ఞ బీచ్ వైపు చూస్తూ కబుర్లు చెప్తుంటే నందు వింటున్నాడనే కంటే అతని చూపు ప్రజ్ఞ పెదవుల దగ్గరే నిలిచిపోయింది అనడం కరెక్ట్. నందు నుంచి ఎలాంటి రెస్పాన్స్ లేకపోవడంతో నందు వైపు తిరిగిన ప్రజ్ఞకి నందు తన పెదవుల్ని చూస్తున్నాడు అని అర్థమయ్యి అమ్ము పాప బుగ్గలు మందారాలు తలపిస్తాయి. నందుగారు అని పిలిచి ఏం మాట్లాడరేంటి అని కావాలని అడుగుతుంది ప్రజ్ఞ. నందు ప్రజ్ఞ అలా అడిగేసరికి కొంచెం తడబడి, ఏం లేదమ్ము, నువ్వు చెప్తుంటే వింటున్నా అని అంటాడు. అవునా, ఇప్పటివరకు ఏం చెప్పానో చెప్పండి అని అంటి కొంటిగా అడుగుతుంది ప్రజ్ఞ. అమ్మో, అసలు ఏమైనా వింటేనేగా ఏం చెప్పిందో నేను మళ్ళీ తిరిగి చెప్పడానికి. ఈ పిల్ల పెదవులు నన్ను బాగా డిస్టర్బ్ చేస్తున్నాయి ఈరోజు ఏంటో అని ఆలోచిస్తూ ఉంటాడు నందు. ఈలోపు ప్రజ్ఞ తన చైర్లోంచి లేచి వచ్చి నందు ఒడిలో కూర్చొని నందు మెడ చుట్టూ తన చేతులు వేసి ఇప్పుడు చెప్పండి అంటుంది. ఊహించని పరిణామంకి నందు షాక్ అయినా తేరుకొని ప్రజ్ఞని ఇంకొంచెం తనలోకి అదుముకొని ప్రజ్ఞ నడుం చుట్టూ చేతులు గట్టిగా బిగిస్తాడు. ఇందాక నుంచి చూస్తున్నా ఏం ఆలోచిస్తున్నారు మీరు అని ప్రజ్ఞ అడిగితే, నీకు తెలిసింది కదా నేనేం ఆలోచిస్తున్నానో, అందుకేగా ఇలా నా ఒడిలో సెటిల్ అయ్యో అని అంటాడు నందు. ఆలోచనల వరకేనా లేకపోతే ఆలోచనను ఇంప్లిమెంట్ చేసేది ఏమైనా ఉందా అని సిగ్గుపడుతూ అంటుంది ప్రజ్ఞ. నేను ఇంప్లిమెంట్ చేయాలని అనుకున్నా, కానీ ఇప్పుడు నా డెసిషన్ మార్చుకున్నాను. ప్రజ్ఞ తలెత్తి నందు వైపు చూస్తూ ఏ ఎందుకు మార్చుకున్నారు అని మూతు ముడిచి అడిగేసరికి నందు మనసులో క్యూట్ అని అనుకుని పైకి మాత్రం ఎందుకంటావేంటి, అసలు మన ఇద్దరి మధ్య రిలేషన్ ఏంటమ్ము అని సూటిగా ప్రజ్ఞ కళ్ళలోకి చూసి అడుగుతాడు. అదేంటి అలా అంటారు మనం అని ఆగిపోతుంది ప్రజ్ఞ పాప ఏం చెప్పాలో తెలియక. మనం ఆగిపోయావే చెప్పు అని రెట్టించి నందు అడిగితే నందు ఒడిలో నుంచి లేచి వెళ్ళిపోతుంది ప్రజ్ఞ. అలా లేచిన ప్రజ్ఞ వాళ్ళ దగ్గరికి వెళ్ళి బీచ్ని చూస్తూ, కదా అసలు మా రిలేషన్ పేరేంటి? ఆయన నాకు ప్రపోజ్ చేయలేదు, నేను ఆయనకి ప్రపోజ్ చేయలేదు, అలానే మేము ఒకరికొకరం ఏమీ అవ్వమా? ప్రపోజ్ చేసుకుంటేనే ప్రేమ ఉన్నట్ట? మా ఇద్దరి మనసుల్లో ఫీలింగ్ ఏంటి అనేది మా చుట్టూ ఉన్న అందరికీ తెలుసు. మరెందుకు నా మనసు మేము ప్రేమికులమని చెప్పడానికి అంతగా ఆలోచించింది? ఇలా ఆలోచనలో సతమతమవుతున్న ప్రజ్ఞని ఇటువైపుకి తిప్పి తన ముందు నీ మీద కూర్చొని, Pragna will you be mine forever అని అంటాడు నందు. ఆ టైంలో నందు ప్రపోజ్ చేస్తాడు అని ఎక్స్పెక్ట్ చేయని Pragna shock plus surprise plus happiness అన్నీ కలిపి తన కళ్ళలోంచి నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. మిగిలిన అందరికీ ప్రజ్ఞ అటు వెళ్ళగానే నందు మెసేజ్ చేయడంతో అందరూ అక్కడికి వచ్చి వాళ్ళిద్దరినీ అలా చూసి హ్యాపీగా ఫీల్ అవుతారు. శాండీ పాప వీడియో తీస్తుంటే సుమ పిక్స్ తీస్తుంది. ఆశీష్ వినయ్ అక్కడే ఉన్న పార్టీ పప్పర్స్ పోప్ చేసేసరికి ప్రజ్ఞ నార్మల్ అయ్యి కళ్ళలో నీళ్ళు ఆటోమేటిక్గా వచ్చేస్తుంటే వాటిని తుడుచుకొని ఎస్ అని చెప్తుంది.
ప్రదీప్ వాళ్ళ అమ్మ నాన్నకి ముందే విషయం చెప్పడంతో తమ పిల్లలు ఏం చేసినా కరెక్ట్గానే చేస్తారు కాబట్టి వాళ్ళకి అభ్యంతరం ఏం లేకపోవడంతో వాళ్ళు వీడియో కాల్లో చూస్తుంటే అక్కి ఏమో నందు పేరెంట్స్కి వీడియో కాల్లో చూపిస్తుంది. అందరూ హ్యాపీగా ఉంటారు. నందు పైకి లేచి ప్రజ్ఞ రింగ్ ఫింగర్కి రింగ్ పెట్టగానే ప్రజ్ఞ నందుని హగ్ చేసుకొని, మనిద్దరం లవర్స్ కాదు, మనం ఫ్యూచర్లో హస్బెండ్ అండ్ వైఫ్ అని మళ్ళీ వెనక్కి తిరిగి హీఈస్ మైన్ ఫర్ ఎవర్ అని గట్టిగా అరుస్తుంది. అప్పటికి ప్రజ్ఞ ఏడుపు ఆపకపోవడంతో మిగిలిన వాళ్ళని కిందకి వెళ్ళిపోమని చెప్పి ప్రజ్ఞని తన వైపుకు తిప్పుకొని గట్టిగా కిస్ చేస్తాడు నందు. ఆ ముద్దులో నందు ప్రేమ అంత తెలుస్తుంటే నందుకు అనుకూలంగా మారిపోయి ఆ ముద్దుకి తన వంతు సహకారం తను అందిస్తూ ఆ మొదటి ముద్దులోని మధురాన్ని ఆస్వాదిస్తుంది ప్రజ్ఞ. స్వీట్గా స్టార్ట్ అయిన ముద్దు కాస్త కొంచెం హాట్గా మారేసరికి ప్రజ్ఞకి ఊపిరి తీసుకోవడం కష్టమైతే నందు వీపు మీద కొడుతూ ఉంటుంది. ప్రజ్ఞని వదలాలని లేకపోయినా ప్రజ్ఞకి ఊపిరి తీసుకోవడం భారమవుతుంది అని గ్రహించి పెదవులకి చిన్న ఘాటు పెట్టి వదులుతాడు నందు. ఇక అక్కి ప్రదీప్ విషయానికి వస్తే అబ్బే, నాకు వాళ్ళని కలపాలన్న ఇంట్రెస్ట్, మూడు, ఉత్సాహం ఏమీ లేవు. వాళ్ళని అలానే వదిలేసి ఈ ఎపిసోడ్కి ఇక స్వస్తి పలుకుదాం. నెక్స్ట్ ఏమైందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాలి. మరి వెయిట్ చేస్తారని కోరుకుంటూ ఇంతటితో సెలవు. ఇట్లు మీ Sowjanya Patwada. Thanks for watching. Bye.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా వీడియోస్ని లైక్ చేసి డైలీ నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్లో పెట్టుకోండి.